హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్ అన్నమాట. క్రిస్టియన్స్ ఎవరైతే దేవుని బిడ్డలు ఉన్నారో వాళ్ళందరికీ అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్. దేవుని కృపలో వచ్చే క్రిస్మస్కి మంచిగా సెలబ్రేషన్ చేసుకోవాలి కుటుంబంతో సమేతం, పిల్లలు పెద్దలతో సహా. ఎందుకంటే మనకి సంవత్సరానికి ఒకటే పండగ కాబట్టి అడ్వాన్స్గా హ్యాపీ క్రిస్మస్. ఎందుకంటే నేను క్రిస్మస్ ట్రీ పెట్టేసేసాను, నిన్నే పెట్టాను నేను. ఓకే, మరి వీడియోలోకి వచ్చేసేస్తాను. ఎంత చెప్పినా వాడికి వాడు అందుకని వాడికి మన కిట్టుగానికి వ్యూస్ తక్కువైపోయింది, వ్యూస్ తక్కువైపోయింది, లైకులు తక్కువైపోయినాయి, సబ్స్క్రైబ్స్ కూడా ఎక్కువ. అంటే ఎంతవరకు ఉన్నారు పాయింట్స్ అంతవరకే లెంత్ ఉంది. అబ్బా చెప్పామా, మేము చెప్తే మీరు వినరు, వినక మాకు ఇంకా పెడతానే ఉంటారు ఎందుకు అని. నాకైతే అసలు బ్యాడ్ కామెంట్స్ అయితే రియల్గా చెప్తున్నాను, అస్సలు పెడతలేదు నిజంగా. దానికి చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను, ఎందుకంటే నా వీడియోస్ చూసి సపోర్ట్ చేస్తున్నారు. ఒక తమ్ముడైతే మా ముద్దుల తమ్ముడు అనమాట, ఫస్ట్ ఫస్ట్ నా వీడియోకి లైక్ కొడతాడు, కామెంట్ చేస్తాడు. ఆ తమ్ముడు మంచి లైఫ్, మంచి చదువు, మంచి మంచి లైఫ్ రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. అసలు భలే నాకు భలే సంతోషం అనిపిస్తుంది. అక్క ఫస్ట్ కామెంట్ నాదే అక్క అని అంటే, నాకు మా తమ్ముడు లేడు కదా, చనిపోయాడు కదా, దాంట్లో ఇది ఇట్లా మీలమైపోతా, ఆ కామెంట్ వచ్చిందా అని ఫస్ట్ ఫస్ట్ అట్లా చూసేస్తాను అనమాట. అయితే ఇక వీడియో వీడియోలో ఏంటంటే వాడి కిట్టుగాడి గురించి చెప్పామా, అది కడుపు కాదు, కాలు కాదు, చెయ్యి కాదు, అసలు కడుపే లేదు దానికి. అది ఒక అవసరం ఉన్నప్పుడేమో గుడ్లు పెట్టుకొని, అవసరం లేనప్పుడేమో పిల్లల్ని ఎట్లా అంటే అట్లా ఎత్తేసుకుంటుంది, ఎట్లా అంటే అట్లా లేపేస్తుంది, కింద కూర్చుంటుంది, మళ్ళీ పిల్లని పట్టుకొని లేపుతుంది, మళ్ళీ కింద ఏమైనా పడితే పిల్లని సంకలో పెట్టుకొని కింద కొంగుతుంది, మళ్ళీ ఏమో గర్భసంచి వీక్ అంటుంది. అన్నీ చాలా చాలా పాయింట్లు మనం దాని అన్నీ నేను చెప్తా ప్రతి వీడియోలో క్లారిటీ ఇస్తూనే వచ్చాను ఫ్రెండ్స్ మీకు. అసలు గర్భసంచి అంటే వీక్ ఉన్న వాళ్ళు కింద కూర్చోరు, పైకి లెగరు, బెడ్ రెస్ట్ ఉంటుంది. అది నేను ఒకసారి వీడియోలో చెప్పేసేసాను. దాని గురించి నేను లెంత్ పెంచాలనుకోవట్లేదు ఆ విషయంలో. అలా ఆమెకి కడుపు ఉంటే రియల్గా చెప్తున్నాను, ఇప్పటికి వచ్చేసి ఆరు నెలలు దాటి ఏడో నెల పడాలి. ఏడో నెల ప్రెగ్నెంట్ అంటే పోనీ ఏడో నెల తీసేయండి, పోనీ ఆరో నెల సిక్స్ మంత్ ప్రెగ్నెంట్ అనుకోండి, మన లత దానికి ఆ కరిబొగ్గు దానికి పోనీ సిక్స్ మంత్ ప్రెగ్నెంట్ మన పది పైసలు అన్నప్పుడు ఆ దాంట్లో కదులుతలేదు, హార్ట్ బీట్ పడిపోయింది, గ్రోత్ తక్కువైపోయింది, అయిపోయి కూడా ఇన్ని అవర్స్ అవుతుంది అని అంటే, బోకునా కొడక అసలు నీకేమన్నా బుర్రుందరా? మీరు అన్ని స్కిట్లు బాగానే తయారు చేసి బాగానే చేస్తున్నారు, కానీ దొరికిపోతున్నారా. పిచ్చి అన్న పిచ్చిలో కూడా దొరికిపోయింది, పిచ్చి పట్టిన వాళ్ళు అట్లా చేయరు అనేసి మేము క్లారిటీ ఇచ్చాము.
ఇప్పుడు కడుపు స్కిట్ రాసుకొని వచ్చావు పోయిందని. పోయిన దానికి అన్నదానికి కొన్ని బుక్స్ చదువుకోరు. అప్పుడన్నా బాగా యాక్టింగ్లో నీలమైపోయి బాగా చక్క అప్పుడన్నా నేను నమ్ముతాను. ఇప్పుడు దీన్ని జనాలు నమ్ముతులా, రియల్గా చెప్తున్నా. మేమందరము నీ మీద వీడియో తీయబట్టి జనాలు అయితే అసలు నిన్ను నమ్మని కూడా నమ్ముతున్నా. ఎందుకంటే నువ్వు అబద్ధ కొట్టి వీడియోలు, ఏడుపు కొట్టి వీడియోలు, మోసం వీడియోలు, సబ్స్క్రైబర్స్ని మోసం చేసే వీడియోలు, జనాలను మోసం చేసి యూట్యూబ్లో డబ్బులు సంపాదించుకుంటున్నావు అనేసి జనాలకు బాగా అర్థమైపోయి నీకు లైకులు తక్కువైపోయింది, వ్యూస్ తక్కువైపోయింది. మాకైతే చాలా చాలా హ్యాపీ. నేనైతే క్రిస్మస్ పండుగ ధూమ్ ధామ్ చేసుకుంటాను. నీకు ఇట్లనే మా పండగ వచ్చే లోపల నీకు వ్యూస్ బాగా తక్కువైపోయి, లైకులు బాగా తక్కువైపోతాయి. అమ్మాయి దేవుడికి దండం పెట్టుకుంటా కష్టపడే వాళ్ళకన్నా మాలాంటి వాళ్ళకన్నా ఇంకా చాలా మంది ఉన్నారు కష్టపడేటోళ్ళు. వాళ్ళకన్నా మంచిగా లైకులు వచ్చి మంచిగా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుని ఒక్క లైకే కదా అడిగేది అదనమాట. అయితే అబార్షను ఎట్లయితే తెలుసా ఫ్రెండ్స్, మా ఫ్యామిలీలోనే మా చుట్టాలలో ఒక అమ్మాయికి అయింది. అంటే దూరపు చుట్టాలు అనమాట, ఊర్లో ఉంటుంది. ఆ అమ్మాయికి సిక్స్ మంత్ ప్రెగ్నెంట్. ఏదో కొన్ని ఇష్యూస్ వల్ల, గొడవల వల్ల వాళ్ళ ఆయన కొట్టడము, అది కొంచెం కడుపుకి ఇట్లా తగలంగానే అప్పుడు ఏమైందంటే అప్పుడు అది స్కానింగ్లు అయ్యి కొంచెం అంత ఇంట్రెస్ట్ వచ్చి చూసుకోరు కదా పల్లెటూరు అంటే. అయితే చూసి చూసుకోకుండా పట్టించుకోలేదు అమ్మాయి. ఒక టూ వన్ ఇంతంతలావు చేతులు, ఇంతంతలా ముఖం ఇంతలావు. ఎందుకంటే కడుపులో బిడ్డ చనిపోయింది కదా, చనిపోయిన సంగతి ఈ అమ్మాయి తెలీదు, హాస్పిటల్కి పోలేదు. అవి ఇట్లా తిరుగుతూ ఉంటుంది కదా స్టమక్లో బేబీ, అది కూడా ఏం తెలవలేదంట. ఆ ఊర్లో పల్లెటూరులో ఒక పది సంవత్సరాల క్రితం అంటే అప్పుడు అంత ఇంకా అది పెరగలేదు కదా, జనరల్ నాలెడ్జ్ ఇంకా పెరగలేదన్నమాట. అందుట్లో మళ్ళీ పల్లెటూరు, ఇంకా వాళ్ళకి ఏం తెలిసిద్ది మా కాదు. ఆ రోజు నైట్ అనుకుంటా ఈమెకి ఊపిరి ఆడతలేదు. కడుపుతున్న ఆమెకి వాళ్ళ ఆయన ఎక్కడైతే కడుపు మీద అంటే దెబ్బ దెబ్బలు అట్లా కడుపు మీద తగిలింది ఫ్రెండ్స్. కడుపులో బిడ్డ చనిపోయిందని మాకైతే ఎవరికి తెలియదు అక్కడ. ఆ రోజు నైటు ఊపిరి ఆగుతలేదు ఆమె ఆమెకి అంటే ప్రాణం పోయే స్థితిలో అనమాట. గబా గబా హాస్పిటల్ తీసుకెళ్ళిపోతే స్కానింగ్లు గీనింగ్లు మొత్తం తీసి ఇంకొక క్షణం ఆలస్యం అయితే తల్లి ప్రాణం పోయేదంట. రియల్గా నేను చెప్తున్నా, నేను అబద్ధం చెప్పట్లేదు, సత్యంగా చెప్తున్నా. మీరు నమ్మితే నమ్మని, లేకుంటే లేదు. రియల్గా అబార్షన్ అయ్యింది అన్న మనుషులు ఎట్లా ఉంటారో మీకు క్లారిటీ ఇచ్చినాక ఈ చెత్తగా వేసుకుంటా, అప్పుడు వీడి వీడి గురించి ఎత్తుతా నేను. అయితే హాస్పిటల్ తీసి మొత్తం స్కానింగ్లు అయ్యేది, అమ్మాయిని సీరియస్ వార్డులో వేసేసారు. ఇంకా కాస్త మీరు చూసుకోవద్దా, మీరు కడుపు దెబ్బ తగిలినప్పుడు మీరు రావాలి కదా, చేయాలి కదా అని బాగా తిట్టారు. భర్తని అత్తని వాళ్ళందరినీ వేసుకున్నారు డాక్టర్. అమ్మాయికి అర్జెంటుగా అబార్షన్ చేసేయాలని. సేమ్ డెలివరీ ఎలా చేస్తారు ఫ్రెండ్స్, నేను దగ్గరున్నా, మా ఇంటి పక్కనే వాళ్ళ ఇల్లు, నేను దగ్గరున్నా. సేమ్ డెలివరీ ఎలా చేస్తారు అలాగే పెయిన్స్ అంటే డెలివరీకి మా ఆ నార్మల్ డెలివరీ రావడానికి పెయిన్స్ ఇండిషన్ ఇస్తారు చూడు, అట్లాంటి పెయిన్ రావడానికి ఇండిషన్ ఇచ్చారు. ఎందుకంటే కడుపులో ఉన్న బిడ్డ చనిపోయినప్పుడు ఎలా వస్తుంది, రాదు కదా. నొప్పులు ఉంటేనే ఆ నొప్పుల ద్వారా మనం ముక్కితే ఆ బిడ్డ అనేది బయటకు వస్తుంది అనమాట. అలాగే నొప్పులు ఇంజక్షన్ ఇచ్చారు, నొప్పులు ఇంజక్షన్ ఇచ్చారు. మళ్ళీ ఇక్కడ అది పెట్టారు, గ్లూకోజ్ ఎక్కిస్తున్నారు. ఎందుకంటే ఈ అమ్మాయి కోమాలోకి వెళ్ళిపోయే సూచనలు ఉన్నాయి అమ్మ అనేసి చాలా జాగ్రత్తగా పెట్టి ఆమెని ఇది చేసుకొని దగ్గరుండి ఆ నొప్పులతో నొప్పి రాని నొప్పులు తీపిచ్చి అప్పుడు ఆ బిడ్డను తీసేసేసి అందరూ చూపించి పంపించారు కవర్లేసి. ఆ అమ్మాయి హాస్పిటల్ ఎన్ని రోజులు ఉంది తెలుసా? నాలుగైదు రోజులు ఉంది. నాలుగైదు రోజులు. ఎందుకంటే కావాల్సి వచ్చుకొని అబార్షన్ అంటే అట్లా అయిపోయిన అబార్షన్కి చాలా డేంజర్ ఉంటుంది. నార్మల్ డెలివరీ చాలా ఈజీ. నార్మల్గా డెలివరీ అయ్యి ఆపరేషన్ లేకపోతే నార్మల్ డెలివరీ అవ్వకపోతే ఆపరేషన్ అయిన వాళ్ళు కూడా చాలా ఈజీగా రెండో రోజు బాగానే కొంచెం నడుస్తారు, చేస్తారు, బాగుంటుంది. కానీ అబార్షన్ అయితే చాలా డేంజర్ ఉంటుంది తెలుసా. మొత్తము క్లీన్ చేస్తారు, అవి పెట్టి ఈ పెట్టి, ఎందుకంటే అక్కడక్కడ బ్లడ్ క్లా క్లాట్స్ అవి ఉంటాయి అనేసి. నేను అసలు యూట్యూబ్లో చెప్పకూడదు, డాక్టర్స్ అయినా ఇదే క్లారిటీ ఇస్తారు కాబట్టి నేను క్లారిటీ ఇస్తున్నా. చాలా ఒక అరగంట అయితే క్లీన్ చేసి అది చేసి ఉన్న బ్లడ్ అంతా మొత్తం క్లీన్. ఎందుకంటే అబార్షన్ అయిన వారికి బ్లడ్ అక్కడక్కడ ఆగిపోద్ది. ఆ బ్లడ్ ఉండటం వల్ల మన వీళ్ళకి గర్భసంచికి ఇన్ఫెక్షన్ వచ్చేది అనమాట. అందుకనే జాగ్రత్త క్లీన్ చేసేసి అది చేసి ఇది చేసి అంతా చేసి అప్పుడు ఆమెకి బ్లడ్ ఉండదు. అబార్షన్ అయిన వాళ్ళకి ఎక్కువ బ్లడ్ పోద్ది. మామూలు డెలివరీ అయినప్పుడు బ్లడ్ ఒక ఒక వంతు పోతే అబార్షన్ అయిన వాళ్ళకి రెండింతల బ్లడ్ పోతుంది. బాడీలో ఉన్నదంతా దిగిపోతుంది అనమాట. అప్పుడు చాలా వీక్ అయిపోతారు. వీక్ అయిపోయిన మనుషులకి రెండు రోజులు బెడ్ రెస్ట్ హాస్పిటల్ నుంచి గ్లూకోజ్ ఎక్కిస్తారు, లేదంటే ఒక్కొక్కరు ఇంటికి వచ్చేస్తారు. ఈ అమ్మాయికి చనిపోయింది కదా బిడ్డ, బిడ్డ చనిపోబట్టి నాలుగు రోజులు ఉంచారు. అయితే ఈ చ ఇట్లా అవుతుంది ఫ్రెండ్స్, రియల్గా కడుపులో అట్లా బిడ్డ చనిపోయి తల్లికి ప్రాణం అది సీరియస్ వచ్చేస్తుంది. ఒక ఒక కొన్ని కొన్ని అవర్స్ లేట్ అయినా కడుపులో ఆ డాక్టర్స్ చెప్పారు, ఇంక కొద్దిగా ఆలస్యం అయిపోతే అసలు అదే ఇది అయిపోయింది అనమాట. అలాగా అబార్షన్ అయిన కొన్ని కొన్ని ఉంటాయి. కడుపులో చనిపోయిన వాళ్ళకి ఇలా ఉంటుంది, ఇన్ఫెక్షన్ అయిపోద్ది, వాళ్ళ తల్లికే ప్రాణహాని వచ్చేస్తుంది. నార్మల్ అబార్షన్ అంటే ఏదో పరుగులెత్తో ఉరుగులెత్తో అదో ఇదో అని ఏది చేసినా అసలు అవ్వదు abortion. Three three month four month వరకు జాగ్రత్త చూసుకోవాలంటారు. త్రీ మంత్ అయిపోద్ది ఆటోమేటిక్గా మన కేర్లెస్గా చూసుకోకపోతే. ఫోర్ మంత్ దా కొంచెం అసలు అవ్వదు, పిండం గట్టిపడిపోద్ది, చాలా బాగా స్టాండర్డ్ బాగుంటుంది. అది అది కూడా హాఫ్ హాఫే. ఏంటి ఆరో నెల ప్రెగ్నెంట్ ఈ లైలాకి, మన కర్రెబొగ్గుకి ఆరు నెలల ప్రెగ్నెంట్ అంట, కడుపు అంట దొబ్బిందంట, ఆమె ఇళ్ళ కింద కోల్పోయింది. కానీ ఎట్లొచ్చావే? ఎంత నార్మల్ అబార్షన్ సీరియస్గా అట్లా జరిగినా ఆమె అంత యాక్టివ్గా రాదు ఫ్రెండ్స్. నేను ఇవే మీకు కొన్ని కొన్ని క్లారిటీ ఇస్తాను, జాగ్రత్తగా వినండి. హాస్పిటల్ నుంచి ఎలా వచ్చింది?
ఉమ్, అసలు అబార్షన్ అయిన వాళ్ళకి లోపల డెలివరీ అయిన వాళ్ళకి కూడా నైటీ వేస్తారు. బాగా మీరు గమనించండి, మీ ఇళ్ళల్లో మీ అక్కలు కానీ మీ ఫ్యామిలీ కానీ లేకుంటే మీ భార్య కానీ ఎవరైనా డెలివరీ అయ్యి ఉంటే వాళ్ళకి నైటీ వేస్తారు. నైటీ ఎందుకంటే ఫ్రీగా ఉంటుంది కాబట్టి నైటీ కానీ లేదంటే లాంగ్ ఫ్రాకులు వస్తున్నాయి కదా, షార్ట్ ఫ్రాకులు ఇక్కడ వరకు లూజీ అవి వేస్తారు, జిప్ నైటీలు వేస్తారు. అట్లాంటివి ఉంటాయి. మామూలుగా డెలివరీ అయ్యింది కాబట్టి వాళ్ళకి ఫ్రీగా ఉండాలని డ్రెస్సులు గిట్టలేరు, ప్యాంట్లు వేయరు, లెగ్గిన్స్ వేయరు, అసలు డ్రెస్సులే వేయరు, నైటీయే వేస్తారు. లేదంటే షార్ట్ ఫ్రాక్ అంటే మోకాలుకి దాటి ఉన్న ఫ్రాకులు వేస్తారు లూజీ. కానీ మీరు ఇక్కడ గమనించారా ఫ్రెండ్స్, అది చి పది బెసులు మొకంది వాడికి, ఐదు బెసులు గడికి ఆ కిట్టుగాడికి తెలియదేమో, తెలివి లేదేమో నాకు తెలిసైతే. యాక్చువల్గా అబార్షన్ అనేది ఎలా ఉంటారు అని నాకన్నా అడిగితే నేను కొన్ని క్లూలు ఇచ్చేదాన్ని. బాగా పా- అట్లనే నమ్మి పాపం వీడికి లైకులు కొట్టేవాళ్ళేమో. కానీ వీడు చ- మొత్తం అంతా దొరికి దొరికిపోయిండు. దొంగ వీడియో, దొంగ అబద్ధం కడుపు, అబద్ధం స్క్రిప్ట్ ఇది, దొంగ స్క్రిప్ట్ ఇది, దొంగలు ముగ్గురు ముగ్గురు దొ- దొంగలు అయిపోయినారు ఫ్రెండ్స్ వీళ్ళు. అయితే అది ఎట్లొచ్చింది హాస్పిటల్ నుంచి? మేము ఇప్పుడే వచ్చామని డోర్ తెరిచిండ్రు. అసలు ఆటో దిగింది చూపిలే, ఆటో ఎక్కింది చూపిట్లే, హాస్పిటల్కి వెళ్ళింది చూపిస్తలే, హాస్పిటల్ కడుపు తీపిచ్చింది చూపిలే, ఏమీ లేదు. కాలు ఆ గుమ్మం దగ్గర కవర్ పెట్టి లోపలికి వస్తున్నారు అంతే. వీళ్ళు ఇంకో అది లోపలికి రాగానే దాని హెయిర్ స్టైలు అసలు అబార్షన్ అయిన పిచ్చి పిచ్చిగా బాడీ సేమ్ అసలు రియల్గా డెలివరీ అయినట్టే చాలా పెయిన్స్ తీస్తారు తెలుసా. మా రియల్ డెలివరీ అయ్యేటోళ్ళు ఇంక ఈజీగా అవుతారు. కానీ అబార్షన్కి ఇండిషన్ ఇస్తారు కదా ఆ నొప్పులు రావడానికి, వాళ్ళు ముక్కి ముక్కి చాలా కష్టపడి పడి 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 అప్పుడు ఆ బిడ్డని తీస్తారనమాట. అంతలా కష్టపడాలి, అసలు వాళ్ళకు ఓపికే ఉండదు, ఒళ్ళంతా నొప్పులు ఉంటుంది. అసలు మరో జన్మ ఎత్తినట్టు ఆ అబార్షన్ వాళ్ళు తీపిచ్చుకోవాలన్నా పోయింది వాళ్ళు క్లీన్ చేయాలన్నా అంత వీక్ అయిపోతారు. ఈవిడ గారు ఎంత యాక్టివ్గా వచ్చింది, ఆ హెయిర్ స్టైలు అది అక్కడ దొరికిపోయింది. వైట్ కలర్ లెగ్గిన్. అసలు నేను ఒక ఆడదాన్ని నేను చెప్పకూడదు యూట్యూబ్లో, కాకపోతే ఈ జనాలు ఈ ఇట్లనన్నా క్లారిటీ తెలుసుకొని వాడికి ఇంకా లైక్లు ఇంకా యూస్ తక్కువైపోవాలని క్లియర్ క్లా క్లారిటీ కట్టిగా క్లియర్గా నేను చెబుతున్నా. బ్లీడింగ్ అవుతుంది అబార్షన్ అయిన వాళ్ళకైనా ప్లస్ డెలివరీ వాళ్ళ డెలివరీ అయిన వాళ్ళకైనా ఏదైనా అవుతుంది. ఒక twenty days fifteen days compulsory అవుతుంది, మనుషుని బట్టి బాడీని బట్టి. అవును, అవుతున్నప్పుడు నువ్వు హాస్పిటల్ నుంచి ఇంటికి కొంపకు వచ్చావు, లగ్గిన్ అంటే వైట్ కలర్ మళ్ళీ లగ్గిన్ ప్యాంట్ వేసింది ఫ్రెండ్స్, మీరు ఇక్కడ గమనించండి. ఇక్కడ నేను పక్కన పెడుతున్నాను, ఇక్కడ క్లారిటీకి ఫోటో చూడండి. ఎవరైనా అబార్షన్ అయిన ఆడది ఇంటికి వచ్చినప్పుడు, హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చినప్పుడు ఒక్క రోజులోనే అయిపోతుంది, ఒక్క రోజులోనే ఇంటికి తీసుకొచ్చాడు. తీసుకొచ్చినప్పుడు వైట్ కలర్ లగ్గిన్ చూడండి, దాని సోకులు దాని అవతారం, పైన హెయిర్ స్టైల్ కూడా చూడండి. Hair style why white colour legging, white colour chunni, dress, వీళ్ళు ఎక్కడికో మంచి హోటల్కి వెళ్ళి లేకపోతే బయటికి వెళ్ళి ఎక్కడికో వెళ్ళి మళ్ళీ ఏదో ఒక స్కిట్ ఉండాలి కదా. దీని మొహం అయితే సేమ్ తామిల్ మొహం, ఉడత మొహం, అందమే ఉడతన్న అందంగా ఉంటుందేమో దాని హెయిర్ స్మూతీ హెయిర్ వల్ల. దీనికైతే అందం సందం అస్సలు ఉండనే ఉండదు. దాని యాక్టింగ్లో చచ్చిపోయినోడు మనిషి పది రోజులు అన్నం తినిపోయిన మనిషిలాగా యాక్టింగ్ చేయమంటే సూపర్ ఫేస్ లుక్ అనమాట. అది ఫేస్ లుక్. ఇప్పుడు నా ఫేస్ ఉంది, నా ఫేస్కి ఏ మేకప్ ఏది కూడా లేకపోయినా న్యాచురల్గా ఇలా ఉంటుంది, బాగానే ఉంటా. ఇంకా లిప్స్టిక్ వేసుకుని మరీ టూ మచ్ దారుణం కనపడతా అలా అనమాట. ఒక్కొక్క ఫేసు అట్లా అనిపించింది. నేను రెండు రోజులు అన్నం తినపోయినా తిన్నట్టే ఉంటా కానీ తినలేనట్టయితే అస్సలు కనపడదు నా ఫేస్. ఎందుకంటే అంత యాక్టివ్గా కనిపించింది నా ఫేస్, నా ఫేస్ లుక్ అది. ఈ మన పది పైసలు ఉంది చూడు, అది రోజు పదిసార్లు తిన్నా ఈ వీడియోలు ఇట్లా పడిపోద్దా, పత్తి ముద్ద తిన్నట్టే అయిపో దాని ఫేస్ అయితే అట్లానే ఉంటుంది. పది రోజులు అన్నం తినేదాన్ని నాకు అమ్మో దీనికి ఏదో కోసారు, మీ కింద మీద కోసి పిల్లల్ని తీసారు, ఇది చేశారు. అనవసరంగా ప్రెగ్నెంట్ అయిన ఒక కడుపులో ఉన్న ఒక బిడ్డలకి ఎందుకురా నువ్వు ఇట్లాంటి దొంగ స్కిట్ తీస్తున్నావు కదా, వాడిని పండబెట్టు మళ్ళీ దీని మీద ఎందుకురా ఉన్న పిల్లలు. అరే మన నోటుతో ఏదైతే ఉచ్చరిస్తామో అవే జరుగుతాయి రా ఎద్ద నా కొడక. ఒక్కటి ఫ్రెండ్స్ రియల్గా చెప్తాను, వీడు వీడు ఎద్ద నా కొడుకు ఆడే అబద్ధాలు స్క్రిప్ట్కి వీడు యూట్యూబ్లో డబ్బులు సంపాదించుకోవడానికి పిల్లల మీద వేస్తున్నాడు. మనము పిల్లల్ని దీవిస్తే దీవికరంగా ఉంటారు. వాళ్ళు చనిపోయారు అది ఇది అని అంటే అది మన పిల్లలకే తగలొచ్చు. ఇంకిద్దరు పిల్లలు ఉన్నారు కదరా, వాళ్ళ గురించి అన్న ఆలోచించి పిల్లలు చనిపోయారు, కడుపులో బిడ్డలు చనిపోయారు, అబార్షన్ అయిపోయింది, ఇంకా మాకు లేదు. ఆ తమ్మెల్స్ ఏంట్రా అసలు మనిషి చచ్చిపోయారు అన్న ఒక్కటే నువ్వు పెడుతున్నా, మిగతా అదంతా దారుణమైన తమ్మెల్స్ పెడుతున్నా, జనాన్ని భయపెట్టించేస్తున్నాడు వీడు. ఫ్రెండ్స్ రియల్గా చెప్తున్నా, వీడు ఐదు వయసులు గారు చెత్త నా కొడుకు జనాల్ని అట్లా భయపెట్టించేస్తున్నాడు ఆ తమ్మేస్ మూలాన. అసలు అభాషణ అయితే అసలు వైట్ లగ్గి నెయ్యరు. రియ ఒకళ్ళు రియల్గా అయితే నైటీ అప్పుడప్పుడు నైటీ వేసేస్తావు కదా, దానికి ఒక నాలుగు రోజులు ఒకటే నైటీ వేసేస్తావు కదా, అలాగే ఒక పాత నైటీ వేసి దాన్ని తీసుకురావాల్సింది ఒక స్కార్ప్ ఏదైనా కప్పి నిండా, అప్పుడన్నా కొంచెం జనాలు నమ్మేటోళ్ళు. కానీ దాన్ని అంతా బొమ్మలాగా తయారు చేసి మళ్ళీ లగ్గీను. అసలు ఇంకా నేను కుల్లా చెప్పాలంటే ఇంకా ఉన్నాయి, నేను చెప్పను, కానీ చూసే వాళ్ళకి అర్థమవుతుంది. అసలు లగ్గినేరు, అసలు మళ్ళీ వైట్ కలర్ లగ్గిన అది ఎంత టూ మచ్గా మీరు యాక్టింగ్ చేశారు. అబ్బాబ్బాబ్బా. మళ్ళీ పిల్లల మీద నిందలు ఫ్రెండ్స్, వీళ్ళు పిల్లలంట ఒక్కరు కాదు ఇద్దరు కాదు ముగ్గురు చనిపోయారు, అసలు గ్రోత్ లేదు, అది లేదు, ఇది లేదు, హార్ట్ అది అయిపోయింది, అది అయిపోయింది, ఇది అయిపోయింది, అవి కూడా ఇన్ని అవర్స్ అవుతుంది. అదే కొట్టినా కాసేపు రెండు గంటలకేమో అమ్మాయికి ప్రాణం పోయే పరిస్థితి వచ్చింది ఫ్రెండ్స్, తెలుసా? ప్రెగ్నెంట్ ఉన్న అమ్మాయిని వాళ్ళ వాళ్ళ ఆయన కొడితే రెండు మూడు గంటల్లోనే ఈమెకి ఒళ్ళంతా ఇట్లా వాటర్ అంటే నీళ్లు నిలిచిపోయింది. గర్భసంచిలో గర్భ సారీ గర్భంలో ఉన్న ఉమ్మనీరు ఉంటుంది కదా, అదంతా స్ప్రెడ్ అయిపోయింది. ఇప్పుడు బిడ్డ బ్రతుకుంటేనేమో బిడ్డకు వాటర్లో ఉంటుంది అనమాట, ఆ ఉమ్మనీరులో ఉంటుంది బిడ్డ. ఆ ఉమ్మనీరు ఉంటేనే బిడ్డ హెల్తీగా ఉన్నట్టు. బిడ్డకి ఏమన్నా అయిపోయిందో ఉమ్మనీరు అక్కడ ఉండదు, స్ప్రెడ్ అయిపోద్ది బాడీలో. అది మొత్తం బాడీలో స్ప్రెడ్ అయిపోయి కరెంటు స్తంభంలాగా అమ్మాయి కాళ్ళు ఇంతంతలావు, చేతులు అయితే ఇంతలో, మొహం అయితే ఇంత అయిపోయింది. అందరూ భయపడిపోయారు, ఏమైపోయింది ఏమైపోయిందని. ఊపిరి ఊపిరి అందట్లేదు ఆ అమ్మాయికి. అప్పుడు హాస్పిటల్ తీసుకెళ్తే ఇట్లా క్లారిటీ ఇచ్చారు, కడుపులో చనిపోతే అది అలా ఉంటుందా ఫ్రెండ్స్? రియల్గా చెప్పండి. నేను దగ్గర నేను చూశాను కాబట్టి దానికి కడుపులో చనిపోవాలి, అసలు ప్రెగ్నెంట్ లేదు. ఉంటే కడుపులో అలా చనిపోయి అలా ప్రమాదం వచ్చుంటే ఒళ్ళంతా దానికి వాసిపోయేది. మన క నల్ల చింతపండు దానికి, ఆ పది పైసలు దానికి అంత డూబు ఫ్రెండ్స్, లెంత్ ఎక్కువైపోతుంది. ఇదైతే మీకు టూ పాయింట్ రెండు క్లారిటీ ఇచ్చాను. నేను పడుకోబెట్టాను, తెలక లేత బాగాలేదు కదా, అందుకనే పిల్లల్ని పట్టించుకోక పిల్లలకి ఇట్లా. నెక్స్ట్ స్క్రిప్ట్ పిల్లల మీద లేదంటే వీడి మీద, రెండిట్లో అటు ఇటు ముగ్గురు ముగ్గురిని వాడుకుంటాడు ఫ్రెండ్స్. ఒకటి ఇరవై పైసలు కానీ, ఒకటి పెళ్ళాన్ని, ఇంకోటి పిల్లల్ని. వీడు మాత్రం పడడు, వీడికి ఏం కాదు, జలుబు రా వీడికి జ్వరం రాదు, జలుబు రాదు, దగ్గు రాదు, కాలుబోదు, దెప్పిచ్చిలాగా. కాకపోతే పిచ్చి వీడియోలు అయితే తీస్తాడు, పిచ్చి లేస్తుంది ఫ్రెండ్స్, పిచ్చి పట్టినట్టు. అసలు ఇదే రొటీన్ డైలాగులు ఫ్రెండ్స్. మీరు వాడి వాయిస్ మీరు వింటే చెప్పు దెబ్బలే కొడతారు. రొటీన్ వాయిస్ వాడిది, పిచ్చి లేస్తుంది ఫ్రెండ్స్. నాకు నాకు ఏం అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. మాకు వచ్చినట్టు ఎవరికి రాకూడదు ఫ్రెండ్స్, మాకు వచ్చినట్టు మాకు ఇట్లాంటి దెబ్బ తగిలినట్టు మాకు ఎవరికి రాకూడదు. అసలు నాకు పిచ్చి మైండ్ పనిచేస్తా ఏం అర్థమవుతలే. లేదా ఏడవకు. ఈడు రెండు మూడు సార్లు వీడియో స్క్రిప్ట్ ఇట్లా కట్ చేశాడు, కట్ చేసి ఏడు అని అని చెప్పాడు. మళ్ళీ వీడియో ఆన్ చేశాడు. ఆన్ చేసి రెండు నిమిషాలు ఏ లత ఏడు అనగానే ఏడవద్దు అని అనగానే అదేమో అని అని ఏడుపు. మళ్ళీ ఎడిటింగ్ చేస్తావు, బ్లాక్ అండ్ వైట్ పెడతావు, మ్యూజిక్లు పెడతావు. ఏం మ్యూజిక్లు రా, మాకు దొరకట్లేదురా మేము పెట్టుకుందామంటే. మాకు అసలు యూట్యూబ్లో ఎన్ని వీడియోస్ మ్యూజిక్లు ఎతికినా కాపీ రైట్స్ పడుతున్నాయి, మాకు దొరకట్లా. నువ్వు బాగా ఎదిగిపోయావు కదా, బ్రెయిన్ బాగా యూట్యూబ్లో మంచి ఎట్లా దొంగ వీడియోలు ఎట్లా పెట్టాలా, ఏడుపు కొట్టి వీడియోలకి ఏ మ్యూజిక్ పెట్టాలా, ఎట్లా బ్లాక్ అండ్ వైట్ పెట్టాలా, ఏ సీన్లో పెట్టాలా అని బాగా వీడు ఆరితేరున్నాడు కాబట్టి వీడికి కాపీ రైట్స్ రావేమో బాగా ఎతికి ఎతికి జమ చేసి పెట్టుకున్నాడు ఏడుపు కొట్టు మ్యూజిక్లు, బ్లాక్ అండ్ వైట్.
ఏడవద్దంటే ఆ మంచి దర్జా కుర్చీలు, అసలు కుర్చీలో కూర్చోబెట్టరు, నడుము ఇట్లా నొప్పి వస్తుంది. డెలివరీ అయినా అబార్షన్ అయినా ఒళ్ళు ఇట్లా బోన్స్ అన్నీ ఇట్లా కుదపడిపోతాయి. వాళ్ళకి బెడ్ రెస్ట్ ఇస్తారు. దాన్ని తీసుకొచ్చి మంచి కుర్చీలో పెట్టాడు, మంచి దిట్టం కూర్చుంది, కాళ్ళు ఇట్లా ఊపుతుంది ఒక దగ్గర కాలు ఇట్లా అని మళ్ళీ ఇట్లా పెడుతుంది కాలు. అసలు ఓపిక ఉండదు, అసలు ఏముండదు అనమాట. మంచి రిలాక్స్ అవుతారు, మూడు నాలుగు రోజులు పడుకుంటారు బెడ్ మీదే, మంచం మీద. ఎందుకంటే నడుము ఇట్లా పెయిన్ ఇట్లా వచ్చేస్తుంది అనమాట. అలాంటిది మంచిగా గూకబెట్టిండు, ఆమె కాలు ఇట్లా ఊపుతుంది, మంచిగా వైట్ లగ్గినేసుకుంది, మంచి టాపు, మంచి వైట్ చున్నీ, మంచిగా హెయిర్ స్టైల్. మళ్ళీ జుట్టు ఓపిక లేనిదైతే ఇట్లా తల మాత్రం వాల్చేస్తుంది, జుట్టు ఇట్లా పడింది, ఆహా చైర్ లోపల పడింది. ఆ చైర్ లోపల పడింది ఓపిక లేకపోతే అసలు తీసుకొని కూడా తీసుకోరు ఆ జుట్టుని, ఆ జడని. అయితే ఆ జడని ఇట్లా తీసింది, తీసి మళ్ళీ ఎదరబడగల, మళ్ళీ ఎదరదేం చేసింది, మళ్ళీ వెనక్కేసింది. అంటే అన్నీ క్యాల్లోనే ఉంది, అన్నీ అన్నీ తెలుసు. కాకపోతే వీళ్ళు పిచ్చిగా అబద్ధ కొట్టి వీడియో తీసి అలా దొరికిపోతున్నారు. కానీ కరెక్ట్గా తీయట్లేదురా ఏదోగా, కరెక్ట్గా తీయి. ఏదన్నా రేపేమన్నా పెట్టాలనుకుంటే పిల్లల మీద కానీ ఎవరి మీద కానీ నాకు చెప్పు, స్క్రిప్ట్ దొంగ స్క్రిప్ట్ ఎలా తీయాలో ఎక్కడ దొరకకుండా నేను చెబుతా. ఎందుకంటే నువ్వు దొరికిపోతున్నావు కదరా, అందుకే నా బాధ. నువ్వు చాలా అట్లు దొరికిపోతున్నావు, ప్రెగ్నెంట్ అన్నావు, అది లేదు, సరే రియల్గా మాకంటే తెలుసు లేదని, లే మీ నీకు లైకులు కొట్టే వారికైనా నిన్ను ఇష్టపడి నిన్ను ఫాలో చేసి నీకు యూస్ చూసేటో, నీకు యూస్ పెంచి నీ వీడియోలు చూసేటోళ్ళకైనా వాళ్ళని నమ్మించేలాగా చెయ్యమని మొత్తుకుంటున్నాను రా, నమ్మించేలాగా చేయి. లేదంటే అసలు అబద్ధ కొట్టి వీడియోలు వదిలేసేసి యథార్థంగా మంచిగా ఇది నీళ్ళు ఇది పాలు అన్నట్టుగా మంచి వంటలు చేసుకుంటూ మంచి నీకు మంచి టాలెంట్ ఉంది కదా. మాకంటే తక్కువ సబ్స్క్రైబర్స్ ఎక్కువ లేరు, అది ఎక్కువగా మా వంటలు పెట్టిన ఏది పెట్టినా కొంచెం ఎక్కువ చూడరు కాబట్టి నేను మధ్య మధ్యలో నేను పెడతలేదు. నీకైతే వంటల్లోనే అసలు నీకు స్టార్టింగ్ నుంచి యూస్ అంత పెరిగింది. ఇప్పుడిప్పుడు వంటలు మానేసి ఏడుపు గొడ్లు వీడియోల్లో పండబెట్టేసేసి వాటిలో ఇంకా యూస్ బాగా పెరిగిపోతుందని బాగా అలవాటు పడిపోయావు. అలవాటు పడితే పడ్డావు, కొంత కొన్ని కొన్ని రోజులు గ్యాప్ ఇవ్వు, లేదంటే ఆ వీడియోలు మానేసి కష్టపడి బ్రతుకు. నీ నీ నీలాగా ఇట్లా తీస్తా అంటే ఇంకొకరు కూడా చూసి ఇట్లా నేర్చుకుంటారా. యూట్యూబ్ అంటే ఏంటి, మనకు వచ్చిన టాలెంటు యథార్థ అంటే మనసులో ఏం లేకుండా ఫ్రాంక్గా చెప్పుకునేది యూట్యూబ్ మనకు ప పనికొస్తుందిరా. యూట్యూబ్లో మన అన్ని ప పర్సనల్ అన్నీ చెప్పుకోవడానికి మనకు యూట్యూబ్ ఉంది. కానీ నీ నీలాంటి వాడికి ఏందిరా అబద్ధ గొడ్డు వీడియోలు, ఆ వీడియోలు, ఈ వీడియోలు, అసలు లేని కథలన్నీ తీసుకొచ్చేసి యూట్యూబ్లో పెంట పెంట చేసేస్తాను, మొత్తం జనాన్ని పిచ్చోళ్ళు చేసేస్తాను. నువ్వు పిచ్చోడు అవట్లా, నువ్వు ఏమంటా అంటే వీడు పిచ్చి పెట్టేటట్టుంది, పిచ్చిలోకి వస్తుంది, పిచ్చి పిచ్చి అసలు నాకు ఏం అర్థమవుతుంది అంటే వీడికి డైలాగులు చెప్పి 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 రొటీన్గా ఆ డైలాగులు అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్ వీడికి. అదే అనమాట నేను చెప్పేది. అయితే మీకు లెంత్ అయితే నాకు ఆల్రెడీ లెంత్ ఎక్కువైపోయింది, నాకు ఆల్రెడీ అర్థమైపోతుంది. అబార్షన్ అయిన అలా ఉండరు, మంచిగా జడేసుకుంటుంది, జడ ఎదరికేస్తుంది, వెనక్కేసుకుంటుంది, తల మాత్రం ఇటు ఇటు తిప్పుతుంది, ఏడుపు అనగా ఇట్లా అంటుంది. అసలు అది అయితే గ్లూ గ్లూకోజ్ అయితే అసలు ఎక్కిస్తారు అబార్షన్ అయిన వాళ్ళకి, అక్కడ చేస్తున్న వాళ్ళకి. ఎందుకంటే ఇక్కడ అబార్షన్ చేస్తూ వాళ్ళు బ్లడ్ పోతూ ఉంటుంది కాబట్టి పేషెంట్ వీక్ కాకోకుండా ఇక్కడ గ్లూకోజ్ ఎక్కిస్తారు. కానీ ఆ టేప్ అన్న ఉంటుంది కదా, ఆ టేప్ కూడా లేదు. ఆ టేప్ ఒకసారిలో తీరు, ఎందుకంటే ఇంటికి సూది తీసేస్తారు, ఆ లేబ్ అయితే అలా ఉండిపోద్ది అనమాట. మనం ఇంటికి వచ్చినాక కొంచెం తడి చేసి నానబే తడి అది ఇదయ్యాక అప్పుడు మనం తీసుకోవచ్చు. అది చేతికి లేదు, ఏమి లేదు, ఉట్టిగా ఏదో అయిపోయిందననే హాస్పిటల్కి వెళ్ళగానే ముగ్గురు బిడ్డలు తీసేస్తారు. బోల్డ్ ప్రాసెస్ ఉంటుంది తెలుసా ఫ్రెండ్. ము ముగ్గురు కమల పిల్లలు కడుపులో ఉన్న వాళ్ళకి అబార్షన్ చేయాలంటే ఎంత ప్రాసెస్ ఉంటుందో, ఎంత ఎన్ని అవర్స్ ఉంటుందో, ఎంత కష్టం ఉంటుందో. ఒక బిడ్డను తీయడానికే కష్టము. సరే ఆపరేషన్ చేసి తీసారనుకుందాం, కానీ ఆపరేషన్ చేసిన ఆడదాని లెక్కనే ఉంది, కోసి తీసారనుకుందాం. కోసి తీయడానికి కూడా అసలు అది ఆపరేషన్ చేసిన చేయించుకుని వచ్చిన మనిషిలాగా కూడా లేదు అసలు. అది మంచిగా నడుస్తుంది, కూర్చుంటుంది. సర్లే ఫ్రెండ్స్, అదంతా అబద్ధ కొట్టి వీడియో. నా వీడియో మీకు నచ్చితే please like and share, subscribe to my channel. మీరు లైక్ చేస్తేనే నేను మళ్ళీ నెక్స్ట్ టైం మంచి వీడియోతో వస్తాను, మంచి మ్యాటర్తో వస్తాను. లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, సరేనా? Bye bye.